ఈరోజు ఈ సమావేశం యొక్క ఉద్దేశము, పని ప్రారంభించడం యొక్క ముఖ్య ఉద్దేశం ఏంటంటే, RC number 613/92 ప్రకారం MRO office వాళ్ళు ఉద్యోగ ఉపాధ్యాయ పదవీ విరమణటువంటి చెందినటువంటి వారికి మార్కెట్ వాల్యూ ప్రకారము 1 నుంచి 5 వరకు మిలిటరీ వాళ్లకు, 6 నుంచి 31 వరకు ఉపాధ్యాయ ఉద్యోగ విరమణ చెందినటువంటి వారికి కేటాయించడం జరిగింది. సో మార్కెట్ వాల్యూ ప్రకారం మాకు కేటాయించారు. కానీ ఆ రోజు మేము ఆక్యుపై చేసుకోవడానికి కొండ ప్రాంతం ఉన్నందువల్ల మేము ఆక్యుపై చేసుకోలేకపోయాం.
ఏ సంవత్సరం సార్?
మాకు 92 RC number 93లో మాకు అలాట్ అయినాయి. సో దాదాపు 30 సంవత్సరాల తర్వాత ఈ కార్యక్రమం చేసుకోవడం ఉద్దేశం ఏమిటంటే, 2011, 2012 ప్రాంతంలో ఈ పట్టా ప్రాంతంలోనే అప్పుడు ఉన్నటువంటి MRO గారు ఈ వడ్డేవారికి కూడా పట్టాలు ఇవ్వడం జరిగింది. కానీ వారికి ఇచ్చినటువంటి పట్టాలు 430లో ఉన్నాయి. 430/A మాకు సంబంధించినవి. వాళ్ళు తెలియకోకుండా ఇది మా స్థలం అనే ఉద్దేశంతో మా స్థలంలో వాళ్ళు పునాదులు కట్టుకోవడం జరిగింది. మేము ఎన్నిసార్లు చెప్పినప్పటికీ ఇది మాది మాదని ఆర్గ్యుమెంట్ చేయడం జరిగింది. గతంలో ఐదారు సార్లు ఆర్గ్యుమెంట్ జరగడం జరిగింది. చివరిగా పోలీస్ CI గారు కూడా ఒకసారి రావటం, వాళ్ళ కానిస్టేబుల్ వచ్చిన తర్వాత CI గారు MRO గారికి లెటర్ పెడితే, ఆ లెటర్ బేస్గా MRO గారు ఇది మార్కెట్ వాల్యూ ప్రకారము ప్రభుత్వ ఉద్యోగ ఉపాధ్యాయులకు ఇచ్చినటువంటిది కాబట్టి ఇది వాళ్ళకి సంబంధించినది జెన్యూన్ సర్టిఫికేట్ ఇవ్వడం కూడా జరిగింది. వాళ్ళ ప్లాట్లు మా ప్లాట్లకు పక్కన ఎక్కడ ఉన్నాయో తెలియదు, కానీ మా ప్లాట్లలో వచ్చి వేసుకున్నందుకు పునాదులు వేసుకొని నష్టపోతున్నారు కాబట్టి ఆ నష్టాన్ని మానవతా దృక్పథముతో చెల్లించాలనేటువంటి ఒక తీర్మానం చేసుకొని మా కమిటీ మెంబర్ల అందరం అయితేనేమి పెద్ద మనుషుల సమక్షంలో తీర్మానం చేసుకొని పునాది వేసిన ప్రతి పునాదికి 1 లక్ష రూపాయలు ఇవ్వడానికి ఒప్పుకొని ఈరోజు వాళ్ళకు పేమెంట్ చేయడం జరుగుతూ ఉంది. 50,000 రూపాయలు నగదు ఇవ్వడం జరుగుతూ ఉంది. 50,000 రూపాయలు బ్యాంక్ అకౌంట్లో వేయడం జరుగుతూ ఉందని సభాముఖంగా మీకు తెలియజేస్తున్నాం. చట్ట ప్రకారం న్యాయబద్ధంగా ఇది మాకు సంబంధించినటువంటి స్థలం కాబట్టి మేము ఈరోజు వర్క్ ప్రారంభించుకుంటున్నామని చెప్పి సభాముఖంగా మీకు తెలియజేస్తున్నాం. చట్ట ప్రకారము మాకు న్యాయపరంగా రావాల్సినటువంటిది కాబట్టి మేము ఈరోజు చేసుకోగలుగుతున్నాం. చట్టానికి వ్యతిరేకులం కాదు మేము. మార్కెట్ వాల్యూ గవర్నమెంట్కి డబ్బు కట్టి తీసుకున్నటువంటి ప్లాట్లు, మేము పట్టా తీసుకున్నటువంటి ప్లాట్లు కాదు. కాబట్టి చట్టపరంగా ఇవి మాకు సంబంధించినవి కాబట్టి మేము ఈరోజు ధైర్యంగా వాళ్ళందరినీ కూడా ఒప్పించి, అంటే వాళ్ళు ఎందుకు ఒప్పించామంటే వాళ్ళు కట్టుకున్నందుకు, అంటే మా స్థలంలో వాళ్ళు కట్టుకొని నష్టపోతున్నారు పునాదులు వేసుకొని అనే ఉద్దేశంతో ఆ నష్టపరిహారాన్ని, అంటే నష్టపరిహారం అనడానికి వీల్లేదు, దాన్ని మానవతా దృక్పథంతో వాళ్ళు వేసుకున్నటువంటి పునాదులను పడగొట్టుకుంటున్నాము, మా నష్టపోతున్నామని వాళ్ళు అడిగినందుకు.
కట్టే ముందు మీరు ఆపినంటే ఈ నష్టం కూడా జరిగేది కాదు కదా.
కదా, కట్టే ముందు ఆపి ఉండింటే అని మీరు బాగానే చెప్తారు. వాళ్ళు కట్టేటప్పుడు మాకు తెలుసా? తెలియదు కదా.
సార్, 5 ఏళ్ల వ్యవధిలో మంది లబ్ధిదారులు ఉన్నారు.
కదా, లబ్ధిదారులు.
ఏ ఒక్క లబ్ధిదారు కంటపడలేదా?
మేము ఎన్నిసార్లు మేము వచ్చినా కూడా ఏమైతా ఉంది, మాది మాదని వాదిస్తున్నారే గాని మేము వచ్చినప్పుడు వాళ్ళు ప్రత్యక్షంగా వీళ్ళు కూడా చాలా సార్లు వచ్చారు.
మాకు తెలుసు మీదనే.
అదే. తెలియదు, అది వాళ్ళ తప్పు, తెలియదన్నది వాళ్ళు.
మీదని మాకు తెలుసు. మాకు ఎవరు మీ ఇచ్చాను పటా ఇచ్చిండాడు. ఈ రోజుకి ఇది పటా డూప్లికేట్ ఇదే. అప్పుడు మామే కదా నష్టపోయేది.
మీకు సొంత ఇండ్లు ఉన్నాయా టౌన్ లో?
సొంత బాడగలో ఉన్నాం సార్, మేము బాడగలో ఉన్నాము. మా చిన్న ఉన్నారు. మీకు వడ్డోరు స్థలమని ఇప్పిస్తానమ్మా అని చెప్పినాడు.
ఎవరు ఇచ్చారు మీకు
ఒకరు.
అది మాదేవు ఇచ్చినాడు. మీకు వడ్డో స్థలం అమ్మ మంది ఇది ఇస్తాము అంటే మేము బాడిగింట్లో బతుకుతున్నాము. ఇక్కడ ఏదో తీసుకొని
అది కట్టుకుంటలేము. ఏ కట్టుకోండి, లోన్ వస్తా, లోన్ వస్తా అంటే అప్పు తెచ్చి లోన్ కట్టున్నాము.
అప్పులు తెచ్చి
ఎవరమ్మా కట్టుకోమని చెప్పింది మీకు?
అది మాదేవు. ఆ డబ్బులు ఇప్పుడు కావాలన్నా అంటే అప్పటికప్పుడు డబ్బులు తెచ్చి మేము బేస్మెంట్ కట్టించాము.
లేపండి, లేపండి అంటే.
అసలు మా బాడిగింట్లో బతుకుతున్నాము.
ఎవరు
పిల్లలు ఉన్నారు.
మీ ఏ ఏరియామా?
వడగేరి ఆదోని.
అంతా వడ్డేవాళ్ళే.
ఎంతమంది ఉన్నారు?
అంతా కులము,
కులం అంతా ఒక దగ్గర ఉండాలని చేసిండారు మాదేవ్ కింద.
ఇప్పుడు అది లేదంటే ఇప్పుడు మేము అప్పులు తెచ్చి ఇంత కష్టపడి చేసి తాగేకి నీళ్ళు లేవు. నీళ్ళు
ఏడు కొనుక్కున్నాం సార్.
వద్దు, వద్దు, ఒకరు ఒకరు మాట్లాడండి.
ఇప్పుడు అవి కానీ లేదంటే
ఏడు కొనుక్కున్నాం మేము. ఆటోలకు రావాలా పోవాలా, రోజు 100 రూపాయలు మా కిరాయికి.
రైట్.